Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం కీర్తన ఇరవై మూడో కీర్తన ఐదో వచనాన్ని మనం చూసినట్లయితే, నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రజలకు రక్షణ, గౌరవం మరియు సమృద్ధిని అందించే మంచి ప్రేమ కలిగిన తండ్రి. ప్రతికూలత లేదా సంఘర్షణల మధ్య కూడా ఆయన మనకు కావలసిన సమాధానాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడు గొర్రెల కాపరి నుండి ఆతిథ్యానికి మారడాన్ని సూచిస్తూ ఉంది. శత్రువులు చూస్తూ ఉంటుండగా శాంతి, భద్రత మరియు విజయాన్ని ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. నా శత్రువుల సమక్షంలో మీరు నా ముందు ఒక భోజనాన్ని సిద్ధం చేస్తున్నారు. నా శత్రువులతో నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు అన్న మాటను మనం చూసినట్లయితే, పోరాటాల మధ్యలో దేవుడు ఆహారము, ఓదార్పు మరియు భద్రతను అందిస్తాడని ఈ యొక్క మాటలు తెలియజేయబడుతూ ఉన్నాయి. చుట్టుప్రక్కల సవాళ్ళు లేదా బెదిరింపులు, శత్రువులు ఉన్నప్పటికీ దేవుని సంరక్షణ ఒకరు సురక్షితంగా మరియు గౌరవించబడతారని దీని అర్థం మనకు తెలుస్తూ ఉంది. బయట ఎలాంటి పరిస్థితులు వచ్చినా లోపల ఆయన సురక్షితాన్ని, క్షేమాన్ని, భద్రతను ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. గౌరవాన్ని కూడా ఆయన ఇస్తూ ఉన్నారు. ప్రాచీన సంస్కృతిలో భోజనం పంచుకోవడం అనేది హోస్ట్తో లేకపోతే అధికారిక రక్షిత సంబంధాన్ని సూచిస్తూ ఉంది. నువ్వు నా తలపై నూనె అభిషేకము, నూనెతో నా తల అంటి ఉన్నావు. నూనెతో అభిషేకం చేయడం అనేది ఎన్నుకోబడడానికి, అనుగ్రహించబడడానికి, ఆశీర్వదించబడడానికి మరియు స్వస్థతకు ఒక చిహ్నంగా ఉంది. ఇది దేవుడు ఒక వ్యక్తిమై ఒక వ్యక్తిపై ఇచ్చిన వ్యక్తిగత శ్రద్ధ మరియు ప్రత్యేక గౌరవాన్ని సూచిస్తూ ఉంది. నా గిన్నె నిండిపోతూ ఉంది. ఈ ఈ యొక్క మాట దేవుని యొక్క కృప, ఆనందం మరియు ఆశీర్వాదాల సమృద్ధిని సూచిస్తూ ఉంది. ఇది అన్ని అవసరాలను తీర్చడానికి ఆయన తగినంత కంటే ఎక్కువ అందిస్తున్నాడని సూచిస్తూ ఉంది. ఇది ఆధ్యాత్మికంగా సంతృప్తి చెందిన మరియు దైవిక అనుగ్రహంతో నిండిన జీవితాన్ని సూచిస్తూ ఉంది. మొత్తం మీద ఈ వచనం దేవుని స్థిరమైన రక్షణ మరియు అపారమైన దాతృత్వం కలిగి విశ్వాసులు తమ సవాళ్లలో ఒంటరిగా లేరనే విషయాన్ని మనకు భరోసానిస్తూ ఉంది. అంటే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కూడా కాదు. ఆయన ప్రతి విషయంలో చాలిన తండ్రిగా, దేవుడుగా ఆయన మనకు ఉండి ఉన్నాడు. ఆయన మనల్ని అన్ని విషయాల్లో కాపాడుతూ ఉన్నాడు, కనికరిస్తూ ఉన్నాడు.
ఆయన అద్భుతమైన శక్తిని మనకి ఎప్పటికప్పుడు ఆయన అనుగ్రహిస్తూనే ఉన్నాడు. ఎన్నడూ ఆయన మనల్ని ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాడు. సో నిత్యము మనకు తోడై ఉండే దేవుడు. మన ప్రతి స్థితులన్నిటిలో కూడా ఆయన మనల్ని ఆదరించేవాడుగా, ధైర్యపరిచేవాడుగా, బలపరిచేవాడుగా, ఆయన మనకి ఏది కొదువైందో కొదువులన్నీ కూడా ఆయన మనకు తీరుస్తూనే ఉన్నారు. సో అట్టి దేవుని మనం కలిగి ఉన్నాము కాబట్టి దేవునికి ఎల్లప్పుడూ మనం కృతజ్ఞతలు తెలియచేయవలసిన వారమై ఉన్నాము. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నీవు నమ్మదగిన దేవుడివి, కృప కనికరాలు కలిగిన దేవుడివయ్యా. ఎల్లప్పుడూ మాకు తోడై ఉండే దేవుడు, మా ప్రతి అవసరతలు తీర్చే దేవుడు తండ్రి. మా శత్రు ఎదుట మీరు మాకు భోజనాన్ని సిద్ధపరచుచున్న దేవుడు ప్రభువా. నాయన నమ్మదగిన సహాయకుడా, నీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అన్ని నామముల కంటే పైనామము కలిగిన వాడిగా మీరు మాకు తోడై ఉన్నారు. ఆయుర ఆరోగ్యాలు మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. సమృద్ధిని, సంతోషాన్ని, ఆనందాన్ని సమృద్ధిగా మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో మీరు మాకు తోడై ఉన్న విధానాలన్నిటిని బట్టి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి తోడైయుండుగాక. దేవుడు మీకు సర్వ సమృద్ధిని, ఆయన యొక్క తోడు, ఆయన కృప మీకు నిత్యము తోడయుండునుగాక. మీరు దీవించబడుతూ ఉన్నారు, ఇతరులు కూడా దీవించబడినట్లుగా ఇతరులకు ఈ విషయాలన్నీ కూడా తెలియచేయండి, చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడానికి ఇతరులను ప్రోత్సహించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. Shalom. God bless you all.